వైఖరిపై మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఎమ్మెల్యే మాధవరెడ్డికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకు సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి ఏ యొక్క సభ మొదలు పెట్టినా, అంటే అది వరంగల్లోనైనా, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎక్కడ సభకు అటెండ్ అయినా, లేకపోతే ఎలాంటి సమీక్షలకు అటెండ్ అయినా, అభివృద్ధి కార్యక్రమాలకు అటెండ్ అయినా, లేకపోతే ఇంకేదైనా సభలు పెట్టినా కూడా ఈ నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి దూరంగా ఉంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, తన సొంత నియోజకవర్గానికి సంబంధించి జరిగిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ ఎమ్మెల్యే సొంత గ్రామంలో అదే పార్టీ నేతలకు పరాభవం ఎదురైంది. ఆ పార్టీ వైఖరిపై తండావాసులంతా ఏకమై తిరుగుబాటు జెండా ఎగరవేశారు. తమ సమ్మతికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న వైఖరిని తప్పుపట్టిన ఆ ఊరి జనం కాంగ్రెస్ నేతలను ఊరి నుంచి తరిమేశారు. అధికారుల ఎదుటే తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. నినాదాలతో తమ డిమాండ్లు ఏకరు ఏంది కబురు పెట్టారు. వరంగల్ జిల్లా చెన్నరావుపేట మండలంలోని పత్తినాయక్ తండా గ్రామ పంచాయతీ గతంలోనే ఏర్పాటైంది. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తన సొంత గ్రామమైన అమీనాబాద్లో పత్తినాయక్ తండాను బలవంతంగా విలీనం చేసే ప్రయత్నాన్ని తండావాసులు తీవ్రంగా కూడా వ్యతిరేకించారు. ప్రశాంతంగా ఉన్న పచ్చని గ్రామంలో విలీనం పేరుతో ఎమ్మెల్యే చేస్తున్న రచ్చపై తిరగబడ్డరు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాయి. ఇక్కడ విషయం ఏంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో తెలంగాణలో ఉన్న తండాలన్నింటినీ కూడా గ్రామ పంచాయతీలుగా చేస్తానని, గిరిజనులకు భరోసా ఇస్తానని, గిరిజనుల తండాలను అభివృద్ధి చేస్తానని, వాళ్లకు గ్రామ పంచాయతీలు ఉంటే వాళ్ళకంటూ ప్రత్యేకమైన నిధులు వస్తాయని, దాంతోపాటు అనేక రకాలుగా కూడా అభివృద్ధికి నోచుకోవచ్చని, అభివృద్ధి మార్గంలో నడవచ్చని గిరిజన బిడ్డలకు, లంబాడి బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ తండాలన్నింటినీ కూడా గ్రామ పంచాయతీలుగా చేసిండు మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి ఇప్పటి రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తున్నది? తండాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ సొంత దాంట్లకు మొత్తం కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రజలు ఊరికే ఊకోరు కదా. ప్రజలు ఎందుకు ఊకుంటారండి? ఓ గిట్ల తిరగబడతారు. ఆడ రాజ్యాంగము నేను చెప్పినా కదా, భారత రాజ్యాంగాన్ని తప్పినప్పుడు ప్రజల రాజ్యాంగం అంటూ ఒకటి ఉంటుంది. వాళ్ళకు అక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, వాళ్ళకు ప్రశ్నించే తత్వం ఉంటుంది, వాళ్ళకి ఏదైనా చేసే తత్వం ఉంటుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ను మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ పేద ప్రజలకు సంబంధించి వాళ్ళ తండాలను ఆల్రెడీ తండాలు ఏంది గ్రామ పంచాయతీలు కాక కొన్ని సంవత్సరాలు నరకయాతన అనుభవించారు. వాళ్ళకి ఏదన్నా కావాలంటే ఈ తండా నుంచి గ్రామ పంచాయతీ పోవాలి, వేరే గ్రామం, ఆ గ్రామానికి పోయి అక్కడ సర్పంచ్నో లేకపోతే గ్రామ కార్యదర్శినో లేకపోతే ఆ వ్యవస్థ దగ్గరికి పోవాలి. అదే మన గ్రామంలో మన గ్రామ పంచాయతీ మన పరిపాలన వ్యవస్థ ఉంటే అద్భుతంగా ఉంటుందని కేసీఆర్ ఒక మంచి ఆలోచనతో చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారి సొంత గ్రామంలో బలవంతంగా కూడా తండాను లాక్కునే ప్రయత్నం, ఈ పత్తినాయక్ తండాను లాక్కునే ప్రయత్నం చేస్తే అక్కడ ప్రజలు తిరగబడతారు, ఖచ్చితంగా తిరగబడతారు. నువ్వు ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ఎవరైనా కూడా ప్రజలు ఓపికన్నంత వరకే. మీరు చూసిలు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ మీద నల్ల చట్టాలకు వ్యతిరేకంగా 365 రోజులు ఢిల్లీ సరిహద్దులలో రైతులు ఆందోళన చేశారు. మీ అందరికీ గుర్తుండి ఉండాలి. అది భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిన విషయం. సో మొత్తానికి ఎమ్మెల్యే గారి సొంత నియోజకవర్గానికి సంబంధించి ఇక అక్కడ ఎమ్మెల్యే గారికి పరాభవం మొదలైంది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక దాంతోపాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. రైతు స్థలంలో నుంచే రోడ్డు, పాత కక్షలతో కాంగ్రెస్ నేత సుబ్బారెడ్డి దౌర్జన్యం. కోర్టులో కేసు నడుస్తున్న రైతుపై మళ్లీ ఫిర్యాదు. కుటుంబం మొత్తాన్ని స్టేషన్కు రప్పించి విచారణ. మనస్తాపంతో ఆత్మహత్య యత్నం పరిస్థితి విషయం. ఖమ్మం జిల్లాలోని రేజర్ల గ్రామంలో ఘటన. ఖమ్మం జిల్లాలో బాధిత రైతులకు మధు సండ్ర పరామర్శ అంటూ కూడా చెప్పిన. ఊరూరా కాంగ్రెస్ నేతల దౌర్జన్యాలను అడ్డు అదుపు లేకుండా పోవడానికి ఇదే నిదర్శనమని పోలీసులను అడ్డు పెట్టుకుని అరాచకానికి పాల్పడుతున్నారనడానికి ఈ సంఘటనే ప్రత్యక్ష సాక్ష్యం. కాంగ్రెస్ నాయకుడు దౌర్జన్యానికి ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రేజర్ల గ్రామం ఏది డాబా బజార్కు చెందిన రైతు శ్రీనివాసరెడ్డి సోమవారం ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు అంటూ కూడా చెప్పిన. నిజమేనండి, కాంగ్రెస్ నేతల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్జన్యానికి అడ్డు అదుపు లేదు. వాళ్ళకి ఏంది స్పెషల్ ఫోర్స్ ఉన్నది, అది పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని చెప్తాను. ఇప్పుడు నేను వార్తలు చదివినా నీ మనోభావాలు దెబ్బతింటే నాకేంది రాబాయ్, నీకు చూస్తే చూడబుద్ధిగా అయితే చూడు, లేకపోతే వదిలే. పోయి ఒక ఎఫ్ఐఆర్ చేయంగానే ఇక చూడు కోర్టుల చుట్టూ స్టేషన్ల చుట్టూ ఇక తిప్పుకుంటున్నారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి. ఇప్పుడు అదే శాటిలైట్ ఛానల్లో అనేక రకాలుగా వార్తలు వేస్తారు కదా. ఏ వాళ్ళ దగ్గర పోవడానికి డైపర్ దడుతుందా, చిచ్చు పడుతుందా, ఏమైంది, ఒంట్లో సావజ్ వచ్చిందా, మగతనం లేదా ఆడి పోవడానికి? శాటిలైట్ ఛానళ్ళ దగ్గర పోవడానికి తెలుగు రాదు. ఎందుకంటే ఇది డిజిటల్ ఛానళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో కాబట్టి ఇక్కడికి అందరూ ఉరికొస్తారు, అందరూ ఉరికెత్తారు, బెల్లం మీద ఈగ లెక్క అందరూ ఉరికెత్తారు. అదే వాళ్ళ దగ్గర పోతే ఇదే తెలంగాణ ఉద్యమంలో మన తెలంగాణ పూర్తి స్థాయిలో రాకుండా ఉండడానికి శాటిలైట్ ఛానళ్ళు అనేక రకాలుగా ప్రయత్నాలు చేసినాయి, తెలుసా ఇది మీకు? ఇప్పటికీ తెలంగాణలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాలకు సంబంధించి, ఆటో డ్రైవర్లకు సంబంధించి, హైడ్రాకు సంబంధించి, మూసీకి సంబంధించి, రైతన్నలకు సంబంధించి, చేనేత కార్మికులకు సంబంధించి, కాంగ్రెస్ దౌర్జన్యాలకు సంబంధించి, సోషల్ మీడియా యాక్టివిస్టులకు సంబంధించి, జర్నలిస్టుల మీద ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే ఏడవైన ఈ శాటిలైట్ ఛానల్ వాళ్ళ మీద కేసులు రావండి, కేవలం మన మీదకి మాత్రమే ఉరికొస్తారు. ఆడ కనబడది ఈ రోషం పౌరుషం అక్కడ ఉండదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడికి ఉరికొచ్చుడు కాదు, అంత పౌరుషం రోషం ఉంటే ప్రజా సమస్యలు లేకుండా చెప్ప మనం. నేనెందుకు చదువుతా? ప్రజా సమస్యలే లేకుంటుంటే ఇక్కడ వార్త ఎందుకు రాస్తారు? మొత్తం ఇట్లా ఉరికొచ్చు ఊకే ఆగమాగం చేస్తారు. ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులను అడ్డు పెట్టుకొని పూర్తి స్థాయిలో దందా చేస్తున్నారు. ఇది వాస్తవం, ఇది నేనంటలేను. ఎవరు అక్కడ మధు కానీ, తాత మధు కానీ, సండ్ర వెంకటవీర వీళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే నేను చెప్పే విషయం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్నది కదా అది. ఇక మరో అంశం, అసైన్ భూములలో ఇండస్ట్రీ.